అందరికీ హాయ్ అండి. సాటర్డే అదే అండి, శనివారం మార్నింగ్ వినాయక చవితి రోజు పూజ చేసుకుందామని ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. ఫ్రెష్ అయిపోవడం పనులన్నీ అయిపోయినాయి కూడా. కాకపోతే ఆరతి చేయాలి కదా, అది రెడీ చేస్తున్నాను. రెడీ అవుతుంది కూడా. వైట్ అదేండి, తెల్ల తెల్ల బెల్లం అన్నమాట, అందుకే వైట్గా కనిపిస్తుంది. ఇంకా అందులో ఫస్ట్లో అయితే వచ్చేది కాదు, చేసి పెడితే తినటం వరకే. అటువంటిది అలా నేర్చుకున్నాను, నేర్చుకోవాలి కదా. ఇంకా బాబావారి పూజ కూడా అయిపోయింది. వినాయక చవితి కూడా చేయటం అయిపోయింది. కరెక్ట్గా అవుతుందా లేదా ఆ టైంకి అనుకున్నాను, కానీ మార్నింగ్ లేవడం వల్ల తెల్లవారుజామున తొందరగానే అయిపోయింది. ముందు తీద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయానండి పని, అదేంటి అడావుడిలోనే అన్నీ రెడీ చేసుకోవడంలో మర్చిపోయాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత గుర్తొస్తే ఇంకా అప్పుడు వీడియో తీస్తున్నాను. ఇంకా బాబా అదేంటి వినాయకుడి పూజ అయిపోయింది. అందులో మాకు పాలవిల్లి కాదండి, ఇలా కలసం పెట్టుకొని చేసుకోవడం. అందుకే ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇలా కలసం పెట్టుకొని చేసుకుంటాను. అక్కడ వినాయకుడి దుంది చూసారా, మాకు ఇంట్లో దిగినప్పుడు అక్కడ పలంరాజు నగర్లో ఉన్నప్పుడు చంద్రకళ గారు ఇచ్చారండి అది. ఇంకా వినాయకుడి దగ్గర మళ్ళీ అది కూడా పెట్టి పూజ అది చేసేసుకొని ఇంకా తను పువ్వులు అవి కలువ పువ్వులు పట్టుకొచ్చారు చూసారు, బాగున్నాయి, పెద్దవిగా విడిచినవి. ఇంకా అవి పెట్టి అలా పూజ చేసేసుకున్నాను. ఇంకా సింపుల్గాను, కానీ తొందరగానే అయిపోయిందిలేండి పూజ కూడా. ఇంకా బాబావారి దగ్గర కూడా గులాబీలు అవి పెట్టుకొని పూజ చేసుకొని, కానీ గులాబీలు పెడితేనే బాబావారు ఎంత బాగా కనిపిస్తున్నారు చూసారా, చాలా అందంగా కూడా కనిపిస్తున్నారు బాబావారు. నాకైతే చూసి కొద్ది చూడాలనిపిస్తుంది. ఇంకా పూజ అయిపోయింది కదండి, అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టేసి కుడుములు అన్నీ పెట్టి చేసాను. ఇంకా పూజ అయిపోయింది కదా, ఇంకా మధ్యాహ్నం తను వచ్చిన తర్వాత అప్పుడు కొంచెం అక్షంతలు వేయించుకొని ఇంకా అప్పుడు ఏమన్నా తినాలండి. ఇంకా అప్పటి వరకు తినటం ఏమో ఉండదు. వరలక్ష్మి వ్రతం అంతే, వినాయక చవితి ఇంకే పూజ చేసుకున్నా ఇంకా అలాగే వచ్చే వరకు తినడం ఉండదు. వచ్చిన తర్వాతే కలిసి చేయటం అలవాటు. ఇంకా వినాయకుడికి మాత్రం ఇలా చేసుకున్నాను, నాకు వచ్చినంత మట్టికి ఇలా చేసానమాట అండి, తెలిసినంత వరకు. కాకపోతే ఒకటే బాధ అండి, మాకు అక్కడైతే అందరూ ఉండేవాళ్ళం అపార్ట్మెంట్లో ఒకరికొకరు, లక్ష్మి గారు కానీ లక్ష్మీ కుమారి గారు, ఇక్కడ రఘు గారు, వీళ్ళందరూ ఉండేవారు, రమ గారు కట్టను. కాకపోతే అందరం వేరు వేరుగా వెళ్ళిపోయామేమో, ఎక్కడ ఇంకా కలిసే ఛాన్స్ కూడా లేదు. సపరేట్ అంటే కొంతమంది ఏమో చాలా దూరంలో ఉన్నారు. కాకపోతే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది అండి, ఎందుకంటే ఇంతకుముందు అయితే ఫోన్ చేసుకొని మాట్లాడుకునేవాళ్ళం, ఇప్పుడేమో ఫోన్ చేయటానికి కూడా ఖాళీ ఉండడం లేదు. నాకు ఖాళీ ఉండడం లేదండి ఇంట్లో ఇంకా పని చేసుకోవడం, వీడియో చేసుకోవడం, మళ్ళీ అన్నీ చేసుకోవడం వల్ల, అందులో ఒక్కొక్కసారి కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల కూడా నేను కొంచెం వీడియోస్ అదే అండి ఫోన్ చేయటం కూడా మానేసాను. కాకపోతే నాకు వాళ్ళు ఎప్పుడు మనసులోనే ఉంటారు. వాళ్ళు అనుకుంటారు అసలు ఫోన్ కూడా చేయట్లేదు అని అనుకుంటారు, కానీ కాకపోతే మళ్ళీ అర్థం చేసుకుంటారులే వాళ్ళు కూడాను. అంటే నాకు ఖాళీ అదండి, ఇంకా వీడియోలు తీయటంతో సరిపోతుంది కదా, ఆ విషయంలో అర్థం చేసుకుంటారని నేను కూడా అనుకొని ఇంక చేయట్లేదు. కానీ చెయ్యాలండి, రఘు గారు రఘు గారు ఉండేవారు కదండి, వాళ్ళైతే నిడదవోలు వెళ్ళిపోయారు. ఇంకా అక్కడ కూడా అప్పుడు వినాయక చవితి వస్తే మాత్రం కంపల్సరీ ఇంకా తాంబూలం ఇవ్వడానికి కానీ వినాయక చవితికి కానీ దీపావళికి కూడా చేస్తారు ఆవిడ. కంపల్సరీ దీపావళికి కూడా తాంబూలం ఇచ్చేవారు మాకు, లక్ష్మి గారికి నాకు లక్ష్మికి కట్ట. కాకపోతే ఇవన్నీ అక్కడ ఉన్నప్పుడు బాగుండేదండి, మాకు కొంచెం కలిసి ఉన్నట్టుగా అనిపించేది. ఇంకా వాళ్ళు అటు సైడ్ వెళ్ళిపోయారు, లక్ష్మి గారేమో మెయిన్ రోడ్ వెళ్ళిపోయారు ఇంకా సెంటర్లోకి. ఇంకా లక్ష్మి ఏమో వేరే చోట ఉండడం, రామగారు కూడా ఇల్లు అది వాళ్ళు కూడా అపార్ట్మెంట్ సేల్ చేసేసి వేరే చోటకి వెళ్ళడం, మేము కూడా ఇలా వచ్చేసాం. అలా తలా ఒకళ్ళం అయిపోయాం. ఇంకా తప్పదు కదండి. కాకపోతే నేను ఎప్పుడు వాళ్ళ కోసం ఆలోచిస్తూ ఉంటాను, వాళ్ళు కూడా అనుకుంటారు. కాకపోతే నాకు కొంచెం ఫోన్ చేయటానికి వీలు లేక అదే కుదరక టైమింగ్స్ కట్టాను, ఇంకా చెయ్యట్లేదండి. ఇంకా మనీ కూడా ఉంది కదండి, మనీ తను కూడా ఈసారి చూపిస్తానండి. ఒకసారి వెళ్ళాలి అనుకుంటున్నాను, వెళ్ళాలని. ఇంకా తను అందులో మా వీళ్ళ అమ్మగారికి అయితే హెల్త్ బాగాలేదు కదండి, అందుకే కొంచెం వెళ్ళడానికి కుదరట్లే, తనకి టైం సరిపోవట్లేదండి బయటికి వెళ్ళడం కోసమని. ఈసారి వెళ్ళాలి తప్పనిసరిగాను. ఇంకా లక్ష్మి గారి ఇంటికి కూడా వెళ్ళాలండి, చాలా రోజులైంది కదా. ఇంకా నేను రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇక్కడ గిన్నెలు ఉన్నాయి కదండి, టబ్బులు, ఇవన్నీ ఇంకా స్టాండ్లో పెట్టేద్దామని. అందులోని సర్దిసుకున్నాం అనుకోండి గొడవ ఉండదండి. అందులో ఇవాళ వినాయక చవితి కదా, ఏమన్నా వీలుంటే మధ్యాహ్నం వినాయకుల్ని అందరినీ చూడడానికి వెళ్ళాలి మెయిన్ రోడ్డు. అందులో ఒకసారి వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని గుడిలో కూడాను రావాలనుకుంటున్నాను. ఇంకా తనతో చెప్పలేదు, మధ్యాహ్నం వస్తారు కదండి 2 గంటలకి, అప్పుడు వచ్చినప్పుడు అడుగుదాము, తీసుకువెళ్తానంటే వెళ్ళొచ్చు కదా అనుకుంటున్నాను. ఇంకా అందుకే ఇంకా పనులన్నీ చేసేస్తున్నానే అండి తొందరగాను. తొందరగా ఏముందండి, ఇంకా రైస్ ఒకటే పెడతాను. ఇంకా కూర అదేండి ఆయిల్తో చేస్తుంది, ఇంకా తినదు. అందులో శనివారం ఒకటి కదా, ఇంకా అందులో వినాయక చవితి ఒకటి, ఇంకా పెరుగు వేసుకొని స్వీట్ ఏదన్నా నంచుకొని తినేచ్చులా అన్నారు. ఇంకా అందుకోసం రైస్ ఒకటి కడిగి పెట్టి ఇంకా ఇవన్నీ సర్దుతున్నాను. అప్పటికి 1 గంట అయిందిలేండి. ఇంకా తను కూడా కాసేపు ఆగుతూ వచ్చేస్తారు కదా అని ఇవన్నీ చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం వీలుంటే మాత్రం తను తీసుకువెళ్తానంటే బయటికి వెళ్ళి మెయిన్ రోడ్డు ఇంకా వినాయకులందరినీ చూసి రావాలండి. ఇంకా స్వీటీకి కూడా అన్నం పెట్టాలి, దానికి పెరుగన్నమేనండి. మేము ఏది తింటే అదే తింటుంది కదా అది కూడాను. ఇంకా అందుకే నాకు పెద్ద ఇబ్బంది ఉండదులేండి. ఇంకా నైట్ కూడా టిఫిన్ చేసేస్తుంది, అది కూడా చేసేస్తుంది మా స్వీటీ. మాతో పాటు దేవుళ్ళకి కూడా పూజలు చేసేస్తుంది అన్నమాట అండి, అది కూడాను ఉపవాసాలు ఉంటుంది అదిని. మా స్వీటీకి అలవాటండి, మాతో పాటు సమానంగా దానికి వండడం, స్నానం చేయడం, పండగలు వస్తే మేము టిఫిన్ చేస్తే అది టిఫిన్ చేయటం, అలాగా దానికి అలవాటు అయిపోయింది. ఇంకా నేను ఇవన్నీ సర్దడం కూడా అయిపోయింది. ఇంకా బట్టలు అవి కూడా ఉన్నాయిలేండి, ఇంకా శారీస్ అవి. అందులో కొంచెం వర్షం పడుతుంది కదా, ఈ ఒక్కరోజు మాత్రం కొంచెం ఎండ తెరిపి కొంచెం ఎండ వచ్చింది, కానీ మళ్ళీ ఎక్కడ వర్షాలు పడతాయో అని అనుకున్నాను. కానీ కంపల్సరీ వినాయక చవితి కదా వర్షం పడుతుంది అనుకుంటున్నాను, ఈవినింగ్ టైం కల్లా వర్షం పడుతుంది అనుకుంటున్నాను.
ఇంకా గిన్నెలు అవన్నీ పైన అన్నీ ఇవన్నీ లోపల పెట్టిమాట అండి. అక్కడ స్టాండ్లో పెట్టవలసినవి అన్నీ పెట్టేసాను. ఇంకా ఇవి ఫ్రిడ్జ్ మీద పెట్టాను చూసారా, అవన్నీ వంటగదిలో పెట్టాలి. అవి పెట్టేవన్నీ పెట్టేస్తే ఇంకా తను వచ్చిన తర్వాత ఇంక మేము కూడా భోజనం చేసేస్తామండి. ఇంకా sweety కూడా ఏం చేస్తుందని చూస్తే అది చూడండి కూర్చొని చూస్తుందన్నమాట. దాన్ని చూపిస్తున్నాను లేదని తను వచ్చేసారు, 2 అయిందండి వచ్చేసరికి. ఇంక సరే 2 ఇంకా భోజనం కూడా పెట్టేయచ్చు కదని అది చూసారా ఎలా గారం చేస్తుంది అనుకున్నారో. తను వస్తే అంగండి ఎక్సర్సైజ్ చేయటం, మళ్ళీ కింద దిగుతుంది అన్నమాట. మళ్ళీ వీడియో తీస్తున్నానా లేదా అని చూడడం అన్నీ చూస్తుంది అండి. ఇంకా తను వచ్చేటప్పుడు పొత్తులు తీసుకొచ్చారు, జొన్న పొత్తులు. ఇంకా అవి స్వీట్ కార్న్ పొత్తులు మాట అండి. మా స్వీటీకి అయితే మహా ఇష్టం. ఇంకా పెరుగు ప్యాకెట్ ఒకటి ఇంకోండి. ఇంకా తను స్వీట్ కూడా ఏదో పట్టుకొచ్చారు. ఇంకా అది భోజనం పెట్టుకొని ఇంకా తినేయడమేనండి. ఇంకా అన్నం భోంచేసి స్వీటీకి కూడా పెట్టేస్తాను. ఇంకా ఈవినింగ్ అయింది, తనకి టీ పెట్టాను, బయటికి వెళ్దామన్నారు చెప్పాను కదండి. ఇంకా ఈ పొత్తులు కూడా ఒలిచి శుభ్రం కాదండి, పీచు అంతా తీసి పక్కన పెట్టాను, ఫ్రిడ్జ్లో పెడదామని. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.